ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ని ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతం మేలు అనే భాగాన్ని అనుసరించి దానియేలు గారి యొక్క విషయాన్ని మనం చూస్తూ వచ్చినాం. వారందరూ కూడా కలిసి దానియేలు మీద నిందమోపి ఎట్టకేలకు దానియేలుని సింహం గుహలో వేసినారు. రాజు అన్నాడు, నిత్యము నీవు సేవించే దేవుడే నిన్ను విడిపిస్తాడు అని చెప్పేసి ఈ ఉప్పుదల మీద తన్ను వేయబడ్డాడు. నీ దేవుడే నిన్ను రక్షించును. ఆ విధంగా వేసినారు. ఆ యొక్క సింహాలు బయటికి రాకుండా ఒక రాయి కూడా దొర్లించినారు, బందోబస్తు చేసేసినారు. అందరూ వెళ్ళిపోయినారు. తిరిగి ఇది సాయంకాల సమయం అనుకుంటాం. ఆ రాత్రంతా కూడా రాజుకు నిద్రపట్టలేదు. తన రాజ్యంలో లేక తన యొక్క నగరంలో జరిగేటువంటి సందర్భాలన్నీ కూడా బంద్ చేసేసినాడు రాత్రంతా. ఇప్పుడు ఉపవాస ప్రార్థన లేక ప్రార్థన ఆల్ నైట్ పేరు ఎవరు చేస్తున్నట్లంటే రాజు చేస్తున్నట్టు కనబడుతుంది మనకి ఇక్కడ. అయితే దానియేలు గారు అందులో నిశ్చింతగా ఉన్నాడు. తిరిగి అందరూ అనుకుని ఉంటారు, అయిపోయింది రాజు దానియేలు గారి యొక్క విధానం ఈ రోజుతోటి క్లోజ్, ఇక నువ్వు మా మీద ఎవడు అధికారి ఉండడు, లెక్కలు చూసేవాడు ఉండడు, మనం ఏ ఆట ఆడినా ఇక మంచి జరుగుతుందని చెప్పి అనుకుంటారు. ఈ దినాలు కూడా సంఘాలు ఇట్లా అంటుంటారు, వాడిని తొలగిస్తే ఇక మనకు అడ్డుండదు, ఏముండదు, ఏదైనా చేసుకోవచ్చు అనుకునేటువంటి వారు ఉంటే సంఘాలలో జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరమైనా సేవకులమైనా పెద్దలు కావచ్చు, పరిచారకులు, పలానా వాడిని తీసేసినాం అనుకో, వాడిని రాకుండా చేస్తే మందిరానికి సంఘానికి, లేక వాడిని తీసేస్తే ఇక మనకి ఎదురు లేదనుకోబాకు. ఎదురున్నవాడు దేవుడు ఉన్నాడు. దేవునికి భయపడి భక్తిగా జీవించేది నేర్చుకుంటే బాగుంటుంది. అందుకని వాళ్ళు ఏమనుకున్నారు, ఇక్కడి నుంచి ఇక దానియేలు యొక్క విషయం మనకు లేదు, మన మీద లెక్క చూసేవాడే ఉండడు, మనం అధికారులం అయిపోయినాం కాబట్టి మనం ఏమైనా చేసుకోవచ్చు అనుకున్నారు. ఉదయం తెల్లవారగానే రాజుగారు వచ్చినాడు. వచ్చేసి దుఃఖ స్వరముతో వచ్చినాడు. గమనించండి, 19వ వచనం, దానియేలు గ్రంథం 6:19. తెల్లవారుజామున రాజు వేగున లేచి సింహం గుహ దగ్గరికి లేచి త్వరపడిచు. అతడు గుహ దగ్గరికి రాగానే దుఃఖ స్వరముతో దానియేలు పిలిచి, జీవముగల దేవుని సేవకుడు అయిన దానియేలు. గమనించండి, తాను కూడా ఏం మాట్లాడుతున్నాడు, ఆ దేవుడు ఎవరని ఎరుగుతున్నాడు చూడు. ఇప్పుడు దర్యావేషు రాజుగారికి కూడా ఈ విషయం అర్థమవుతుంది. దేవుని విషయాలలో, షడ్రక్ మెషక్ విషయాలలో నెబుకద్నెజరు రాజు ఎట్లా మాట్లాడినాడో, ఇప్పుడు ఇక దర్యావేషు రాజు ఏమంటాడంటే, జీవముగల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న దేవుడిని రక్షింపగలిగినా అని అతను అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలం జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుని గనుక ఆయన తన దూత నంపి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కదా. తను అనుకుని ఉంటాడు, ఇక స్వరము వినబడదు, దానియేలుది అయిపోయింది, క్లోజ్ అని అనుకున్నాడు. దుఃఖ స్వరంతో వచ్చి అంటున్నాడు, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు. ఎవరి సేవకుడట? ఈ మాటలు మనం వర్ణించలేము. జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నువ్వు సేవిస్తున్నావే, నీకు ఇట్లాంటి ఆజ్ఞ వచ్చినా కూడా నీవు దేవుని సేవిస్తున్నావు కదా, నీ దేవుడు నిత్యము నీవు సేవించే దేవుడు నిన్ను రక్షించినాడా, రక్షించగలిగినాడా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాడు. ప్రశ్నించినప్పుడు దానియేలు ఏమంటాడు? రాజు చిరంజీవి యగునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషి అంట. దేవుని బిడ్డలారా, నిర్దోషి, నీవు నేను దోషులము, యేసు ప్రభు కూడా నిర్దోషి. కాబట్టి దానియేలు నిర్దోషి. కాబట్టి ఏం చేసినాడు ఇప్పుడు? నన్ను రక్షించినాడు. తన దూతను అంపి, బైబిల్లో స్పష్టంగా ఈ మాట రాయబడింది, తన దూతను అంపేట ఏం చేయకుండా, సింహాలు హాని చేయకుండా దేవుడు ఏం చేసినాడు? అతన్ని కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాపాడిన ఏ సింహం కూడా ఏం చేయలేదంటే చేయలేకుండా హాని చేయనటువంటి యొక్క విషయం మనకు కనబడుతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దూతని పంపినాడంట. అందుకనే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని ఉంటది. గమనించండి, కీర్తనలు 34వ కీర్తన 7వ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించు. చూసినారా, దూత కావలి ఇచ్చినాడు, ఏ సింహం హాని చేయలేదు. ఇట్లా మనకు బైబిల్లో ఎన్నో ఉన్నాయి. దూత నుంచినాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోను అగ్నిగుండంలో వేస్తే దూత వచ్చింది, దూత వచ్చింది. అంతేకాదు, ఎలిషా చుట్టూ కూడా చుట్టూ అగ్ని రథాలు ఉన్నట్టుగా మనం చూడగలం. దేవుని బిడ్డలకు ఉన్న భద్రత. కాబట్టి ఇప్పుడు ఏమని కాపాడింది అన్నాడు. వెంటనే రాజు ఏం చేసినాడంటే ఆజ్ఞ ఇచ్చినాడు, ఎవరైతే దానియేలు మీద కనుక నింద మోపినారో వారందరు తీసుకుని రండ్రా అని చెప్పేసి అన్నాడు. అందరు తీసుకొని వచ్చేసినారు. ఎంత నష్టం. కాబట్టి పిల్లారా, తిరుగుబాటు చేసే వాళ్ళైనా, నిందలు మోపే వాళ్ళైనా, నీతిమంతుల మీద, దేవుని బిడ్డల మీద, నిర్దోషుల మీద అనవసరంగా మీ స్వార్థం కొరకు మీరు నిందలు మోపితే రేపు వచ్చే పరిణామం ఇదే. కాబట్టి ఇప్పుడు ఏమైనాడు చూడండి, రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయడని ఆజ్ఞయగా బంట్రౌతులు దానియేలును బయట తీసిరి. అతడు దేవుని యందు భయభక్తులు గలవాడు అయినందున ఏ హానియు చేయలేదు. చూసారా, యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఆయన దూత కావలుండి వారిని రక్షించును. 24 రాజు ఆజ్ఞగా దానియేలు మీద నింద మోపిన మనుషులను వారు తోడుకొని వచ్చి సింహం గుహలో పడదోసిరి. వారిని, వారి కుమారులు, వారి భార్యలను పడదోసిరి. వారు ఆ గుహమునకు రాకమునిపే, అడుగునకు రాకమునిపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతం పగుల కొరికి పొడి చేసిన వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈ రోజు నుంచి దానియేలు యొక్క పేచే మనకుండదు, చాప్టర్ క్లోజ్ అనుకున్నారు.
కానీ వాళ్ళు ఏది చేయాలనుకున్నారో అది జరగలే. కానీ వారికే కాదు, వారి కుటుంబమునకు, వారి భార్య పిల్లలకు కూడా జరిగింది ఏంటంటే వాళ్ళ జీవితాలు ఆ దినం నుంచి ఖతం అయిపోయినాయి, ఖతం అయిపోయి. అందుకనే నిందలు మోపేవారు దేవుని బిడ్డల విషయంలో అనవసరంగా నిందలు మోపి ఇట్లా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మాటలు వింటున్నట్టు మనము చేయొద్దండి, దేవునితో పెట్టుకోవద్దు. ఇప్పుడు ఏమైనాడు, దానియేలు యొక్క చాప్టర్ క్లోజ్ చేయాలనుకుంటే దానియేలు ఇంకా చిరకాలం జీవించిన, ఎక్కువ కాలం జీవించిన వాడుగా ఉన్నాడు. దానియేలు మీద నింద మోపిన వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు వాళ్ళ భార్యలు సింహంలో గోలేస్తే అడుక్కు రాకముందే సింహాలన్నీ పండ్లు కొరికేసినాయి అంట, వాళ్ళంతా కూడా కొరికేసినాయి. 25వ వచ్చిన వాళ్ళు, అప్పుడు రాజుకు దర్యావేషు లోకమంట నివసించు జనములకు రాష్ట్రములకు ఆయా భాషలు మాట్లాడే వారికి ఇలా సెలవిచ్చను, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. నా సముఖమున నియమించినది ఏమనగా, నా రాజ్యములో సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగము నుండి వాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకును. ఎట్లి శాసనం బయలుదేరి చూడండి, ఎట్టి శాసనం బయలుదేరిందో. దేవుని బిడ్డలారా, మనం కూడా బబులోను లాంటి దేశంలో ఉన్నాం. ఈ అపనమ్మకస్తులు లాంటి బాధ్యత గల వారి రోజుల్లో సంఘాలలో, ఏ సంఘాల్లో చూసినా అపనమ్మకస్తులు, పెద్దలు అనేటువంటి వాళ్ళు, అధిపతులు అనేటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క నిందలు మోపే వాళ్ళు, మోసగాళ్ళు, లెక్కలు సరిగా ఇవ్వనటువంటి వాళ్ళు, లెక్కలు తారుమారు చేసేవాళ్ళు, డబ్బుల విషయంలో పరిచర్య విషయాల్లో చేసే వాళ్ళ మధ్యలో మనం ఉంటున్నాం. ఈ దినాలు ఎక్కడ చూసినా సంఘాలలో మనకు కనబడుతున్న లోటు, సంఘాలే కాదు పరిపాలన విషయంలో రాజ్యాలలో కూడా అంతే. ఎవడు అధిపతి ఉంటే వాడు దోసుకోవడమే తప్ప అందరికీ నష్టం కలుగజేసేవాడే అధిపతికి కానీ ప్రభుత్వానికి నష్టం కలుగజేసేవాడు కానీ లాభం కలుగజేసేవాడు లేదు. అందుకనే వాళ్ళు అనుకున్నారు, ఈ రోజు ఇప్పుడు చాప్టర్ క్లోజ్ అయిపోయి ఇప్పుడు ఏమైంది, సకల దేశములకు ఎవరి దేవుడు? దానియేలు యొక్క దేవుడే దేవుడు. ఇలాంటి దేవుడు ఎవరు లేరు, ఆయన రాజ్యము తుదమట్టుకుంటుంది ఆధిపత్యము అని. 27 ఆయన విడిపించువాడును రక్షించువాడునయ్యుండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకాలం చేయువాడు. ఆయన సింహముల నోటి నుండి ఈ దానియేలు రక్షించనని వ్రాయించను. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందు పారసీకుడగు కోరేషు ప్రభుత్వం వరకు చిరకాలము అన్నాడు. కోరేషు గారి యొక్క రాజ్య పరిపాలనలో, కోరేషు ఎవరంటే పారసీకుల యొక్క రాజు. కోరేషు రాజు యొక్క కాలము పారసీకుల రాజు. ఇది ఎజ్రా గ్రంథంలోకి వెళితే మనకు అర్థమవుతుంది. అప్పటిదాకా జీవిస్తూ వచ్చిండు ఎవరు? దానియేలు గారు. ఈ చివరి దినాల యొక్క మనము కూడా దేవుని బిడ్డలారా, బబులోను రాజ్యం లాంటిది లేక మాదీయ రాజ్యం లాంటిది, తప్పుడు లెక్కలు, తప్పుడు అధిపతులు, మోసగాళ్ళ యొక్క పని వాళ్ళ మధ్యలో మనం సేవ చేస్తున్నాం. ఇట్లాంటి విషయంలో దానియేలు వలె దేవుని కొరకు నమ్మకస్తులమై ఉందాం. దేవుని కొరకు నమ్మకంగా మనం జీవిస్తాం. ఎందుకంటే దానియేలును కాపాడిన దేవుడు దానియేలును కాపాడమే కాదు, దానియేలు కొంట శత్రుత్వం అంతా కూడా సింహాల పాలైపోయింది. సింహాల పాలే కాకుండా నిజమైన దేవుడు అని చెప్పేసి సర్వ ప్రపంచానికి తెలియపరచబడింది. అంతేకాదు, దానియేలు గారు కూడా ఎప్పటిదాకంటే దర్యావేష్ పాలన నుంచి పారసికుల కోరేష్ గారి కాలం వరకు జీవిస్తూ వచ్చినాడు. అలాంటి యొక్క విధానం మనం జీవిస్తాము. అట్లా ప్రభు మనలను, మన కుటుంబాలను మనకు కూడా దీర్ఘాయుష్వంతులుగా చేసి దేవుని మహిమార్థంగా మనను నడిపించినట్లు ప్రభు కొరకు మనం తీర్మానం చేసుకుందాం. ఎట్టి శాసనాలు బయలుదేరినా ఏదొచ్చినా ఆ నిజమైన దేవుడు, విడిపించే దేవుడు, కాపాడే దేవుడు, దానియేలుకు తోడుగా ఉన్న దేవుడు మీకు మనకు ఉంటాడు. ఆ విధంగా మనం తీర్మానం కలిగి ప్రభు కొరకు జీవిస్తాం. అట్లా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, ఈ భాగాన్ని దీవించండి. మేము కూడా తండ్రి మనుషులకు భయపడి మా విధానాన్ని మార్చుకోకుండా దానియేలు వలె ఏది ఏమైనా మీరు కాపాడే దేవుని, రక్షించే దేవుని నమ్మకంగా ఉండడానికి మాకందరికి సహాయపడమని విన్నటువంటి బిడ్డల కొరకు మా కొరకు ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయని మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.